సిద్ధం సభలో ఒంగోలు మున్సిపల్ కార్మికుడు మరణించడం బాధాకరమని, దీనిపై పోలీసులు ముఖ్యమంత్రిపై కేసు నమోదు చేసి బాధిత కుటుంబానికి కోటి రూపాయలతో పాటు చనిపోయిన మురళీ భార్యకు ఇళ్ల పట్టా, ఉద్యోగం, వాళ్ళ పిల్లల చదువులు ఇవన్నీ వైసీపీ ప్రభుత్వమే భరించాలని టీడీపీ జనసేన నేతలు డిమాండ్ చేశారు. రిమ్స్ వద్ద బాధిత కుటుంబ సభ్యులను పరామర్శించిన దామచర్ల జనార్దన్, కందులు నారాయణ రెడ్డి, బిఎన్ విజయ్ కుమార్, గూడూరు ఎరక్షన్ బాబు, జనసేన జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్ అనంతరం మాట్లాడారు.
నిన్న
వెనక్కి.
ఇది కూడా ముందు కాదు, మామూలుగా పది మకాలు పది మకాలతో అయితే వాళ్ళు తొమ్మిది లక్షలు రెడీ చేసి కొప్పులు మనం ఫ్లైఓవర్ బ్రిడ్జ్ దగ్గర కుప్పలు ఫ్లైఓవర్ బ్రిడ్జ్
వీళ్ళందరూ
మధ్యలో
ఏం పేరు
అతనికి ఇద్దరు పిల్లలు సార్, భార్య, ఆమె భార్య, పిల్లలు,
మా రామ్మ ముందుకు రమ్మ లోపల అన్నా
ఇద్దరు.
అయ్యా, వీడికి కరోనా పంపించాడు. ఇద్దరు ఇద్దరు పిల్లలు అయ్యా. అది కాకపోతే ఇక్కడ పిల్లలు కూడా వాడే పోషించాడయ్యా. నాకు భర్త చనిపోయాడయ్యా, వాడే నాకు ఆధారం అయ్యా. వాడు కూడా బిడ్డకి కడుపు చచ్చిపోయాడయ్యా. మా బిడ్డలకి ఎవరున్నారయ్యా దిక్కయ్యా? అనాథ శవం తీసుకొచ్చాడు మహారాజారయ్యా. ఎవరు న్యాయం గుర్తుందయ్యా.
సార్ మున్సిపాలిటీలు అందరూ ఉదయం పని నాకు ఆరు ఆరు వందల ఐదు కనీసం ఇంతవరకు మేయర్ గారు కానీ వాళ్ళు ఎవరు స్పందించి మాట్లాడటానికి
వెనక్కి పెట్టు, వెనక్కి రారా.
అవును.
కే
మా పెద్ద అబ్బాయికి యాక్సిడెంట్ అయినప్పుడు ఒక సంవత్సరం పాటు ఇంటికాడ ఉండగా తీసేశారు. మళ్ళీ తీసేసి కోవిడ్లో పెట్టారు. కోవిడ్లో పెట్టి అమ్మాయికి పిఎఫ్ అవన్నీ ఉండి
జాబ్ కూడా మన టైంలో ఇచ్చాము. జాబ్ కూడా మన టైంలో ఇచ్చాము.
అవును సార్, ఈరోజు తీసుకొచ్చారు. అనాథ మధ్యలో ఈ బిడ్డలు కట్ట పోషించారు సార్. మమ్మల్ని పోషించేవాడు సరిపోయాడు. అమ్మాయి పనిచేస్తాడు.
అబ్బాయి ఏడో తరగతి సార్. ఆ అబ్బాయి ఏడో తరగతి, ఈ అబ్బాయి ఆరో తరగతి, ఆ అబ్బాయి పదో తరగతి చదివి ఇంటి దగ్గరే ఉంటున్నారు. బాగా.
అయ్యా, నా రెక్కలు పోయాడయ్యా, నాకు దిక్కు లేకుండా పోయాడయ్యా ఒక కొడుకు.
కొద్దిగా లాగు, వైర్ కొంచెం పొడుగు లాగు.
ఉన్న బాడిగింట్లో ఉండి మా ఆయన
కాలువ కట్టలేదు.
ఇచ్చారు స్థలం, నాకు ఇచ్చారు.
స్థలం మీరే పట్టా ఇచ్చేది.
కూతురు ఇట్లా కావాలి.
నమస్కారాలు. ఏదైతే నిన్న ఈ సైకో ప్రభుత్వం సిద్ధం అనే ఒక కార్యక్రమం మేదరమెట్ల దగ్గర పెట్టారు. మేదరమెట్ల దగ్గర పెట్టి అన్ని ప్రాంతాల్లో నలభై రెండు నియోజకవర్గాల నుంచి జనాల్ని సమీకరించి వాళ్ళ ఇష్టారాజ్యంగా బస్సులు పెట్టి ఒక్కొక్కరికి డబ్బులు ఇచ్చి మంది ఇచ్చి ఈరోజు అక్కడ ఉండే మినిమం ప్రికాషన్స్ కూడా తీసుకోకపోవటం వల్ల ఈరోజు ఒక మనిషి చనిపోవటం కూడా జరిగింది. ఆ మనిషి వాళ్ళ అమ్మని, అదేవిధంగా అతనికి ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఒక అబ్బాయి ఏడు, ఒక అబ్బాయి ఆరు చదువుతూ ఉన్నారు. వాళ్ళ వైఫ్ని వాళ్ళందరితో కూడా మాట్లాడాం. ఈరోజు మేము ఒకటే మేము తెలియజేస్తుంది, పోయినసారి కందుకూరులో ఏదో జరుగుతున్న దాన్ని తోపులాట్లో ఒకరి మీద ఒకరు పడి చనిపోతే దాన్ని పెద్ద రాజ్యాంగం చేసి వాళ్ళ ఇష్టారాజ్యంగా అప్పుడు అక్కడ ఉండే ఇన్ఛార్జి నాగేశ్వరరావు గారి పేరు కూడా కేసు పెట్టి దాన్ని భూతద్దం మీద చూపించాడు. ఇప్పుడు దీనికి ఏం చేయాలని చెప్పేసి నేను అడుగుతున్నా. అధికారం మీ దగ్గర పెట్టుకొని పోలీసు వాళ్ళు నాలుగు వేల ఐదు వందల మంది పోలీసులను పెట్టి హైవే కూడా దిగ్బంధం చేసి హైవేలో ప్రయాణించే వాళ్ళందరినీ కూడా దీనికి కారణంగా ఒక వంద నూట యాభై కిలోమీటర్లు అదనంగా తిప్పి ఈరోజు నువ్వు పెట్టిన మీటింగ్ వల్ల ఉపయోగం ఏంటి అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అంటే నీ అవినీతి భాగోత్తం కోసం, అవినీతి కోసం నీ ఇష్టారాజ్యంగా పది లక్షల మంది పదిహేను లక్షల మంది జనాలు వస్తారులే అని చెప్పేసి నీ ఇష్టం వచ్చినంగా చూస్తే అక్కడ రెండు లక్షల లోపు అక్కడ కూడా జనాలు కూడా రాలా, నువ్వు ఎంత డబ్బులు ఇచ్చి ఎంత చేసినా కూడా. ఈరోజు మినిమం పేదవాళ్ళు ఎంతోమందిని ఇక్కడి నుంచి తీసుకెళ్లేటప్పుడు వాళ్ళని జాగ్రత్తలు తీసుకోవాల్సిన బాధ్యత లేదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి దీని మీద మొదటి ముద్దాయిగా జగన్ రెడ్డిని దాని మీద కేసు పెట్టాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే జగన్ రెడ్డి ఏదైతే మొన్న పోయినసారి నియోజకవర్గాల మీద జరిగిన పొరపాట్ల మీద కేసులు పెట్టారో దీనికి ఆయనదే కాబట్టి మొదటి ముద్దాయిగా ఆయన కేసు ఆయన మీద ఎఫ్ఐఆర్ బుక్ చేయాలని చెప్పేసి కూడా ఈ పోలీసు వ్యవస్థను కూడా మేము కోరుతా ఉన్నాం. రేపు రాపోయినా కూడా రేపు నాలుగో రోజు ఏం చేయాలనేది కూడా మేము కూడా చట్టపరంగా నిర్ణయాలు తీసుకుంటామని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే కార్మిక సంఘం వాళ్ళు ఉన్నారో, అదేవిధంగా మున్సిపాలిటీలో పోయినసారి తెలుగుదేశం టైంలో కూడా అతను మున్సిపాలిటీలో పనిచేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత మళ్ళా కొన్ని తెలుగుదేశం అని చెప్పి తీసేస్తే మళ్ళీ ఆయన్ని తీసుకున్నారు. మొన్న వేరే కారణాలు తీసుకొని దాన్ని అతన్ని మళ్ళీ ఉద్యోగం ఈరోజు మున్సిపాలిటీలో పనిచేస్తూ ఉన్నాడు. కాబట్టి అతనికి ప్రభుత్వం కూడా ఇమీడియట్గా అతనికి కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పేసి కూడా మేము తెలుగుదేశం పార్టీ తరఫున, జనసేన పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే వాళ్ళకి ఇల్లు కూడా లేదు, పేదవాడు ఏదో ఉద్యోగాలు చేస్తూ ఉంటే దాన్ని ఈరోజు కావాలని చెప్పేసి అక్కడ ప్రోగ్రామ్ కని తీసుకెళ్ళేసి అతని చావు కారణమైంది ఈ ప్రభుత్వం అని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి వాళ్ళ భార్య కూడా టెన్త్ క్లాస్ చదివింది కాబట్టి ఆమెకి ఒక ఉద్యోగం ఇవ్వాలి. అదేవిధంగా పిల్లల్ని చదివించాల్సిన బాధ్యత కూడా ఈ ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి వాళ్ళందరికీ కూడా వాళ్ళకి ఒక స్థలం కూడా లేదు కాబట్టి స్థలం ఒకటి ఇచ్చి వాళ్ళకి కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా మేము ప్రభుత్వం మీద డిమాండ్ చేస్తున్నాం. అది పార్టీ తరపున కూడా, అది వైఎస్ఆర్ పార్టీ తరపున పెట్టిన మీటింగ్ కాబట్టి వైఎస్ఆర్ పార్టీ తరపున ఈరోజు కొన్ని వేల లక్షల కోట్లు ఈరోజు అవినీతి డబ్బు దాచిపెట్టుకొని ఉన్నారు. దాన్ని చూసైనా సరే పేదవాడు మీకోసం మీ మీటింగ్ అని చెప్పి తీసుకెళ్ళిన కాబట్టి వాళ్ళకి ఇమీడియట్గా వాళ్ళకి అది శాంక్షన్ చేయాలని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని, సైకో జగన్ రెడ్డిని, ఇక్కడ స్థానికుల్ని వాళ్ళందరినీ కూడా మేము తెలుగుదేశం జనసేన తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాం. వాళ్ళకి ఏదో విధంగా న్యాయం జరిగే వరకు మేము అందరం కూడా దాని మీద పోరాడతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం.
మేదరమెట్లో జరిగినటువంటి సిద్ధం సభకి జనాలని మద్యం పోపిచ్చి తరలించే దా దానిలో భాగంగా ఈరోజు ఒక వ్యక్తి చనిపోవటం నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నుంచి కూడా ఒకటే డిమాండ్ చేస్తున్నాం. సిద్ధం సిద్ధం అని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు, మనుషులు ప్రాణాలు తీయడానికి నువ్వు సిద్ధపడినట్టుంది, కానీ నువ్వు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి మంచి చేయడానికి సిద్ధంగా లేవని చెప్పేసి మేము చెబుతున్నాం. ఇప్పుడు ఆ యొక్క కుటుంబం ఈరోజు వీధిన పడింది. మరి ఆ కుటుంబాన్ని నువ్వు ఆదుకుంటావా లేకపోతే నీ పార్టీ వాళ్ళు ఆదుకుంటారో సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు బాలినేని శ్రీనివాసరెడ్డికి కూడా మేము చెప్తున్నాం. మరి నిన్న తరలించినప్పుడు ఇక్కడ బాలినేని శ్రీనివాసరెడ్డి శాసనసభ్యుడు కనీసం ఇక్కడికి వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శించాల్సినటువంటి అవసరం ఉంది. కానీ అవేమీ లేకుండా మరి ఎక్కడున్నాడో, మరి ఏ ప్యాకెట్ ఆడుకుంటున్నాడో, లేకపోతే ఎక్కడ విలాసాలు చేస్తున్నాడో కానీ తెలియదు. కానీ ఇక్కడ మనిషి ప్రాణం పోయినా కనీసం పరామర్శిద్దామనే స్పందన కూడా లేనటువంటి శాసనసభ్యుడు బాలినేని శ్రీనివాసరెడ్డి. తక్షణమే ఆ యొక్క కుటుంబానికి వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి కోటి రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలా. అలాగే ఆ ఆ ఫ్యామిలీకి కూడా నివేశం ఉండటానికి ఒక ఇల్లు కట్టించి ఇవ్వాలా, ఆ కుటుంబంలో ఒక ఉద్యోగం కూడా ఇవ్వాలని చెప్పి జనసేన పార్టీ నుంచి, తెలుగుదేశం పార్టీ నుంచి ప్రధానంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
నిన్న జరిగినటువంటి సభ సిద్ధం సభ కాదు, అది నిర్బంధ సభ. ఈ నిర్బంధ సభలో జనాలకు మందు, బిర్యానీ ప్యాకెట్లు, డబ్బు ఎదజల్లి ఈరోజు జనాల్ని తరలించకపోయి ఆ కార్యక్రమాన్ని చేయాలని చెప్పి చూశారు. అయితే మీ మద్యం తాగినటువంటి మందు ప్రియులు మద్యం ఎక్కువై ఈ అమాయకుడి బలి ప్రాణాలు బలిపశు బలిపశుగా తీసుకున్నారు. ఇంత దుర్మార్గమో చూడండి.
మీరు తాగిన మందు, మీ మందు వల్ల ఈరోజు ఎన్ని ప్రాణాలు పోయాయో, ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడ్డారో, కొన్ని వేల లారీలు ఎన్ని రకాలుగా ఖర్చులు అధికమయ్యాయో, ఎంతమందికి ఈ మీరు ట్రాఫిక్ తరలించడం వల్ల ఎన్ని రకాలుగా నష్టాలు జరిగాయో ఒక్కసారి మీరు ఆలోచన చేయమని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మీరు ఆ రోజు వైజాగ్లో జరిగిన సంఘటనకి హుటాహుటిన తరలి వెళ్ళి కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించారు. మరి ఈ కార్మికుడు, నిరుపేద కుటుంబమైనటువంటి ఈ కార్మికుడిని ఆదుకోవటానికి కనీసం మీ తరపు నుంచి ఒక్కరు కాకపోతే ఒక్కళ్ళన్నా వచ్చి పరామర్శించినటువంటి పరిస్థితి లేదు. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ తరపు నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, తప్పకుండా ఆ కుటుంబానికి కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలా, అలాగే ఒక ఇంటి సౌకర్యం కల్పించాలా, ఆ కుటుంబంలో ఒక ఉద్యోగం ఇచ్చి ఆ యొక్క ప్రాణాలని, ఆ యొక్క కుటుంబాన్ని కాపాడమని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
గవర్నమెంట్ తరపున మాకు న్యాయం చేయండి అయ్యా. నా కోడలికి ఉద్యోగం ఇప్పిండి అయ్యా, గవర్నమెంట్ ఉద్యోగం ఇప్పిండి అయ్యా. దాని బిడ్డలు అది బతికించుకుంటుంది అయ్యా. కోటి రూపాయల్లో మాకు నష్టపరిహారం కట్టించండి అయ్యా. సభకు పోయి నా కొడుకుని చేసుకున్నాను అయ్యా. బాగుండు నా బిడ్డ నాకుండేవాడయ్యా. అయ్యాల వాళ్ళు ఎవరు ఐదు వందలు ఇచ్చి పోలీసుకొని పోయారయ్యా. నా బిడ్డ నాకు లేకుండా పోయాడయ్యా. ఈ బిడ్డలు రోడ్డు ఎక్కించారయ్యా. మాకు న్యాయం చేయండి అయ్యా.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.